హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ శారీకి ఇలా వర్క్ చేయించాను అని చెప్పాను. బ్లౌజ్ ట్యూటోరియల్ కావాలన్నారు కదా, అందువల్ల ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూసారా, వర్క్ అయితే ఇలా ఉంది. scallopsdesign వస్తుంది. scallops కూడా చిన్న చిన్న scallops వచ్చాయన్నమాట. శారీకి మ్యాచ్ అయ్యేలా ఇలా వర్క్ చేయించాను. ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, డిజైన్ అయితే ఇలా ఉంది. చిన్న చిన్న ఫ్లవర్స్ పక్కనే scallopsdesign ఉందన్నమాట. హ్యాండ్స్ కూడా scallops ఉన్నాయి. హ్యాండ్ ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఇక్కడ పైన ఫ్లవర్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్కే డిజైన్ చేయించాను. మగ్గం వర్క్ అయితే హ్యాండ్తో ఎంబ్రాయిడరీ చేస్తారు కాబట్టి మనకి ఆది బ్లౌజ్ ఇవ్వగానే ఆ బ్లౌజ్లో shoulder ఎంత ఉంది, నెక్ ఎంత ఉంది, నెక్ డీప్ ఎంత కావాలి, ఇవన్నీ కరెక్ట్గా మార్కింగ్ చేసి డిజైన్ చేస్తారు. కానీ ఇక్కడ మనం చేయించింది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కదా, కంప్యూటర్లోనే పీడిఎఫ్ అయిపోయి ఉంటుంది. అంటే ఈ నెక్ వెడల్పు ఇంత పెట్టాలి, నెక్ డీప్ ఇంత రావాలి, మన ఇష్టం ఏమీ ఉండదు. ఈ డిజైన్కి ఫ్రంట్ నెక్ డీప్ ఇంత వస్తుంది, బ్యాక్ నెక్ డీప్ ఇంత వస్తుంది. అలాగే నెక్ వెడల్పు కూడా కంప్యూటరే డిజైన్ చేస్తుంటుంది. హ్యాండ్ కూడా ఒకవేళ ఎల్బో హ్యాండ్ అంటే ఎల్బో హ్యాండ్ డిజైన్ చేస్తుంది, లేదు షార్ట్ హ్యాండ్స్ అంటే షార్ట్ హ్యాండ్ డిజైన్ చేస్తుంది. మన ఇష్టం ఏమీ ఉండదు. కలర్స్ కూడా ఒక 3 కలర్స్ అడుగుతుంది. కొన్ని డిజైన్స్కి 3 కలర్స్ ఉంటాయి, కొన్ని డిజైన్స్కి 2 కలర్స్ ఉంటాయి. డిజైన్ని బట్టి కాస్ట్ని బట్టి కలర్స్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. ఇది చిన్న డిజైన్ కాబట్టి 2 కలర్స్ని మాత్రమే తీసుకుంది. 2 కలర్స్లో శారీకి మ్యాచ్ అయ్యేలా నేను ఈ విధంగా వర్క్ చేయించాను. బ్లౌజ్ డల్ అవ్వకుండా శారీలో మెరూన్ కలర్ లేదు కానీ నేను ఇచ్చాను, ఎందుకంటే శారీ కలర్ తీసుకున్నాము అంటే డిజైన్ డల్ అయిపోతుంది, అందువల్ల ఈ విధంగా డిజైన్ చేశాను. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఇలా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ నుంచి టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇది మన మెథడ్. అంతేకాని మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ ఆది బ్లౌజ్ని బేస్ చేసి మాత్రం కట్ చేయకూడదు. ఇక్కడ చెస్ట్ లూజ్ 16.5 ఇంచెస్ ఉంది, అంటే 33 ఇంచెస్ బ్లౌజ్ అనమాట. 33 ఇంచెస్లో నాలుగో భాగం 8.25 ఇంచెస్. ఓకేనా? చెస్ట్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు shoulder దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 12.5 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా shoulder దగ్గర నుంచి క్రింది వైపున డాట్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు 12.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుము లూజ్ని అలాగే armhole లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇలా మనకి ఆది బ్లౌజ్ వచ్చినా కూడా టేప్తో ఇలా కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసామనుకోండి, ఒకవేళ ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా కూడా ఆ డిఫెక్ట్స్ అన్నీ మనం ఇక్కడ కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో ఇలా చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. 27.5 ఇంచెస్ ఉంది. 27 ఇంచెస్లో 27.5 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ 7 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. నేనైతే 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. నడుము లూజ్ 7 ఇంచెస్.
ఓకేనా? కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ armhole లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. ఇలా రాంగ్ సైడ్ ప్లేస్ చేసుకొని బ్యాక్ సైడ్ మాత్రమే మనం armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి ఇలా నీట్గా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు armhole లూజ్ 7.5 ఇంచెస్ ఉంది. అర్థమైందా? ఈ 4 కొలతలు తెలిస్తే చాలు, బ్యాక్ పార్ట్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్ సైడ్ వైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు 12.5 ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 13.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 8.25 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ 7 ఇంచెస్ కదా, 7 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. డాట్స్ కోసం 1.25 లేదా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం అలాగే బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ నడుం లూజ్ దగ్గర డాట్ని మార్క్ చేస్తాం కదా, అంటే డాట్ని స్టిచ్ చేస్తాం కదా బ్యాక్ పార్ట్లో, కరెక్ట్గా నడుం లూజ్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి 3.25 ఇంచెస్ సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఇలా మార్క్ చేసుకుని రెండు వైపులా పావు ఇంచు ఖర్చుతో క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకుని కట్ చేసుకున్నారు అంటే నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ shoulder 5 ఇంచెస్ సరిపోతుంది. నా వైపుకి 5 ఇంచెస్ బయట వైపుకి ఖర్చుని మార్క్ చేయకూడదు. 5 ఇంచెస్ లోపలికి హాఫ్ ఇంచ్ని ఖర్చుని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ shoulder స్టిప్ వచ్చేసి 1.75 ఇంచెస్ ఉంది. 1.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని మెడ పీస్ కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ నెక్ని డిజైన్ చేశారు కాబట్టి ఇక్కడ నెక్ని కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఓన్లీ నెక్ డీప్ ఎక్కడికి వస్తుంది అనేది మాత్రమే మార్క్ చేయాలి. ఆల్రెడీ వర్క్ చేసేసి ఉంటారు కదా, మనకి కరెక్ట్గా ఇక్కడ వరకు నెక్ డీప్ వచ్చేలా మనం స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ అలానే మనకి ఆల్రెడీ వర్క్ చేసేసి ఉంటారు. ఒకవేళ నెక్ ఎక్కువ ఉందనుకోండి, మిడిల్లోకి ఒక స్టిచ్ వేసుకొని ఇక్కడ నెక్ వెడల్పు ఎంత వస్తుందో సేమ్ అలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ని మాత్రం కట్ చేయకూడదు. నెక్ వెడల్పు ఎంత వస్తుందో మార్క్ చేసుకున్నాం కదా, నెక్ డీప్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ armhole 7.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అందువల్ల ఫుల్ shoulder 5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ armhole డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. అంటే చిన్న size blouse, arm hole loose కూడా చాలా తక్కువ ఉంది, అందువల్ల armhole డౌన్ 5.5 ఇంచెస్కి సరిపోతుంది.
ఇలా చెక్ చేసుకుందాం. ఒకవేళ సరిపోలేదు అంటే ఈ armhole డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో ఇలా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా నీట్గా ఎల్ స్కేల్ హెల్ప్తో armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. అంటే మిడిల్లో 1.5 ఇంచెస్కి టచ్ అయ్యేలా, అలాగే ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా నీట్గా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా ఈ చంక రౌండ్ అనేది మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, నాకు కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు, అందువల్ల అంటే కొంచెం తక్కువ వస్తూ ఉంది. మనకి 7.5 ఇంచెస్ రావాలి కదా, 7.25 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువే వస్తుంది, చంక దగ్గర టైట్ అయిపోతుంది. అందువల్ల ఒక పావు ఇంచు క్రిందికి మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ అనమాట. కార్నర్లో 1.5 ఇంచెస్కి టచ్ అయ్యేలా ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకుంటే చూసారా, కరెక్ట్గా నాకు 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది. దగ్గరికి చూపిస్తాను చూడండి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా armhole కర్వ్ని చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర లూజ్ రాకుండా టైట్ లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ని మాత్రం అస్సలు కట్ చేయకూడదు. మీరు కట్ చేశారు అంటే బ్లౌజ్ పాడైనట్టే. మళ్ళీ ఇంకొక లైనింగ్ తీసుకొని కట్ చేయాల్సి ఉంటుంది. వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కట్ చేసుకోవాలి. అంటే బ్లౌజ్ నడుము దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా టక్స్ ఇవ్వడం వల్ల మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, నెక్స్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. చూసారా ఎంత క్రాస్ ఉందో. ఇలా ష్రింక్ చేయడం వల్ల ఈ ఎర్రర్స్ అనేది క్లాత్లోకి వస్తాయన్నమాట. ఈ ఎర్రర్స్ని మీరు ష్రింక్ చేయకుండా ఈ లైనింగ్ని యూజ్ చేశారు అంటే ఖచ్చితంగా ఈ లైనింగ్కి అయితే హ్యాండ్స్ పైకి వెళ్ళిపోతాయి. చూసారా ఎంత క్రాస్ ఉందో, ఈ క్లాత్లో ఎంత క్రాస్ ఉందో చూడండి. క్రింది వైపున క్లాత్ అయితే అస్సలు కనిపించట్లేదు. చూసారా ఎంత క్రాస్ ఉంది. ష్రింక్ చేయడం వలన ఈ క్రాస్ అనేది ఇప్పుడు తెలుస్తూ ఉంది. సపోజ్ నేను ఈ లైనింగ్ని ష్రింక్ చేయకుండా కట్ చేస్తే తప్పకుండా ఒక హ్యాండ్ పైకి వెళ్ళిపోతుంది, ఒక హ్యాండ్ మాత్రం కరెక్ట్గా ఉంటుంది. అలాగే బ్యాక్ పార్ట్ కూడా ఒక సైడ్ పైకి వెళ్ళిపోతుంది, ఒక సైడ్ కరెక్ట్గా ఉంటుంది. అందువల్ల ఏ లైనింగ్లో మనకి క్రాస్ ఉందో లేదో తెలియదు కదా, ఈ లైనింగ్లో అయితే చాలా క్రాస్ ఉంది. క్రింది వైపున ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అంటే ఎక్స్ట్రాగా మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువలు ఉంది కదా, అందువల్ల 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో మనకి ఈ బ్లౌజ్ రాంగ్ సైడ్ చెక్ చేసుకోవాలి.
shoulder దగ్గర ఖర్చుని వదిలేసి హ్యాండ్ పొడవుని, హ్యాండ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 6.75 ఇంచెస్ ఉంది. సేమ్ ఇదే మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపున ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా 7.75 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి ఖర్చుతో సహా. ఇలా ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకున్నాము అంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఇది షార్ట్ హ్యాండ్ కాదు, ఎందుకంటే మనకి 7.75 ఇంచెస్ వరకు ఉంది కాబట్టి ఇది షార్ట్ హ్యాండ్ కాదు. అందువల్ల హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. షార్ట్ హ్యాండ్ అంటే ఖర్చుతో సహా 6.5, 6, 5.5, 5, 4, 4.5 అలా తక్కువ ఉంటే షార్ట్ హ్యాండ్స్. 6.5 ఇంచెస్ పైన ఖర్చుతో సహా ఎంత ఉన్నా అది ఎల్బో హ్యాండ్ క్రిందికి వస్తుంది. హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 7.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా మార్క్ చేసుకొని క్రింది వైపున హ్యాండ్ లూజ్ దగ్గర ఖర్చు కోసం 2 ఇంచెస్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి ఇలా కర్వ్ షేప్ని ఈజీగా ఎలా డ్రా చేసుకోవాలి బిగినర్స్ అయితే నేను armhole కర్వ్డ్ స్కేల్తో చెప్పాను. అలాగే మనకి మామూలు కర్వ్డ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్తో కూడా హ్యాండ్ కర్వ్ని లోతుని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు అలా ట్రై చేయండి. మెల్లగా మీరు ఇలా డైరెక్ట్గా ఫ్రీ హ్యాండ్తో డ్రా చేయగలుగుతారు. ఒకేసారి ఇలా డ్రా చేయడం ఇబ్బంది అయితే మనం టూల్స్ ఉన్నాయి కదా, టూల్స్తో స్టార్ట్ చేయండి. మెల్లగా హ్యాండ్తో ట్రై చేయండి. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ దగ్గర ఇలా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ లోతుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. ఇలా నీట్గా లోతుని డ్రా చేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే లోతు డ్రా చేయడం రాకపోతే మనకి armhole కర్వ్ స్కేల్ ఉంది కదా, లేదా కర్వ్డ్ స్కేల్తో అయినా ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా లోతు తీసినప్పుడు ఈ షేప్ అనేది ఇలా రావాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని armhole దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా నోట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో shoulder దగ్గర నుంచి క్రింది వైపున కరువు షేప్ ఉంది కదా, అక్కడికి నోట్ చేసుకుని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 6 ఇంచెస్ ఉంది, మనం నోట్ చేసుకోవాలి నెక్ డీప్ని. ఇలా బ్యాక్ పార్ట్ని పక్కకి తీసేసి నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేసుకోవాలి. లోతు హాఫ్ ఇంచ్ సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. కరెక్ట్గా మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, అక్కడికి ఇలా లోతుని హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ 6 ఇంచెస్ కదా, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని నెక్ డీప్ని డ్రా చేసుకోవాలి. అలాగే మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. అలా అనుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయినట్టే. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. అంతేకాని ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు మాత్రం తీసుకోవద్దు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ వెడల్పు అంటే మనకి బ్యాక్ పార్ట్లో నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ని అస్సలు కట్ చేయకూడదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో కూడా వర్క్ రెడీగా ఉంది కాబట్టి నెక్ డీప్ను మాత్రమే నోట్ చేసుకోవాలి. 6 ఇంచెస్ నెక్ డీప్ కదా, ఇలా కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్ని అస్సలు మార్కింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే scallopsdesign వచ్చింది కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా నెక్ డీప్ 6 ఇంచెస్కి వచ్చేలా మనం స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకుందాం. shoulder దగ్గర నుంచి ఫస్ట్ డాట్ దగ్గరికి క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి టేబుల్ మీద అయితే టేబుల్ మీద, లేదా ఫ్లోర్ మీద అయితే ఫ్లోర్ మీద ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని మనం మార్క్ చేసుకోవాలి. కొంచెం లాగినట్టుగా తీసుకోవాలి, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. కొంచెం ఇలా లాగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. shoulder దగ్గర నుంచి అంటే shoulder దగ్గర ఖర్చును వదిలేసి డాట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. టేప్ని పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు 12 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 12 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువ మాత్రం అస్సలు ఇవ్వకూడదు. నేనైతే కరెక్ట్గా 12 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. Next front part hooks belt, kaja belt పొడవుని కరెక్ట్గా షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంది కదా అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఫ్రంట్ పార్ట్ పొడవు 12 ఇంచెస్కి ఉంది కదా, ఇక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ నుంచి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని చెస్ట్ తక్కువ అందువల్ల రెండు వైపులా 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ అయ్యేలా ఇలా ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఇలా షేప్ అనేది కరువు షేప్ అనేది నీట్గా రావాలి. ఆ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఈ షేప్ రావాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి మిడిల్లో డాట్ ఖర్చుని వదిలేసి మనకి నడుం లూజ్ 7 ఇంచెస్ కదా, 7 ఇంచెస్కి ఇక్కడికి మ్యాచ్ అయింది. కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని నోట్ చేసుకొని మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ని ఎలా అయితే మార్క్ చేసామో మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇవ్వాలి. నెక్ మాత్రం అస్సలు కట్ చేయకూడదు. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని మనం ఎంత నీట్గా మార్క్ చేసుకొని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్ హైట్ని, డాట్ వెడల్పుని కరెక్ట్గా మార్క్ చేసుకొని అదే విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. మన లేడీస్కి బ్యాక్ పార్ట్ ఏముంది, అందరికీ ఒకేలా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తేనే బ్లౌజ్ కుదిరింది అని అంటారు కదా ఫ్రెండ్స్. అందువల్ల డాట్స్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా క్లాత్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.5 లేదా 2.25 ఇంచెస్ సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. రెండో డాట్ కూడా 2.5 ఇంచెస్ సరిపోతుంది. అలాగే మూడో డాట్ ఏమో ఒకటో డాట్కి క్రాస్గా 3.5 లేదా 3.75 ఇంచెస్కి సరిపోతుంది. ఇలా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన లేడీస్కి చెస్ట్ బరువుకి క్రిందికి జారినట్టుగా ఉంటుందన్నమాట. అలా జారకుండా మనం డాట్ని వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా పైకి కరెక్ట్గా లిఫ్ట్ ఇచ్చాము అంటే చెస్ట్ కరెక్ట్గా నిల్చుని ఉంటుంది. షేప్ బెల్ట్ పట్టి ఉంచుతుంది కాబట్టి షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లోకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ ప్లేస్లో నాకు 3 ఇంచెస్ గ్యాప్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. మిడిల్లో 1.5 ఇంచెస్ గ్యాప్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే థర్డ్ ప్లేస్లో 1.75 ఇంచెస్ ఉంది, 1 ఇంచ్ ఖర్చు ఇచ్చాను, అంటే 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ 3 మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా పైన కరువు షేప్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక క్రింది వైపున గ్యాప్ని ఇలా మెజర్ చేసుకోవాలి. చూసారా, 1.5 ఇంచెస్ ఉంది కాబట్టి 2.5 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే 1.75 ఇంచెస్ ఉంది కాబట్టి 2.75 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఎంత గ్యాప్ అయితే వస్తుందో ఆ గ్యాప్కి ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం అన్నమాట. ఇలా ఈ 3 మార్కింగ్స్ టచ్ చేయాలా, ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది కదా, ఇలా ఉంది అంటే పొట్ట మీదికి షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. కాబట్టి క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కానీ 3/4 ఇంచ్కి ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటే షేప్ బెల్ట్ కరెక్ట్గా చెస్ట్ క్రింద ఉంటుంది.
పొట్ట మీదికి రాకుండా నీట్గా షేప్ బెల్ట్ వస్తుందన్నమాట. సైడ్ జాయింట్ వైపు నీట్గా వస్తుంది. ఫ్రంట్ సైడ్ మాత్రం ఇలా మన పొట్ట మీదికి రాకుండా ఇలా కొంచెం కరువు షేప్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఇవ్వాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు మామూలుగా ఇలా రెండు లేయర్స్ మీద మనం హ్యాండ్స్ని కట్ చేస్తాం. కానీ ఇక్కడ వర్క్ ఉంది కదా, రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా రావాలి అంటే ఈ డిజైన్ని కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఒకవైపు జాయింట్ వస్తుంది, ఆ విధంగా వర్క్ చేశారు కాబట్టి ఇక్కడ డిజైన్కి కరెక్ట్గా మిడిల్లోకి కట్ చేసేయాలి. ఇలా హ్యాండ్ని ప్లేస్ చేశాను కదా, ఈ వర్క్ మిడిల్లోకి ఇలా కట్ చేస్తే రెండు హ్యాండ్స్కి వర్క్ అనేది మిడిల్లోకి వస్తుందన్నమాట. అర్థమైందా? ఇలా కరెక్ట్గా మిడిల్లోకి కట్ చేశాను. ఒక సైడ్ హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వస్తుంది, ఒక సైడ్ రాదు. ఆ జాయింట్ మనకి బ్యాక్ సైడ్కి వెళ్ళేలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్కి డిజైన్ కూడా కరెక్ట్గా shoulder కి మిడిల్లోకి డిజైన్ రావాలి, ఒక సైడ్ జాయింట్ వస్తుంది. ఆ విధంగా వర్క్ చేశారు. మనం ఏమీ చేయలేము, క్లాత్ ఉన్నా కూడా జాయింట్స్ వచ్చేలా హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చారు. ఇలా హ్యాండ్స్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము. నెక్స్ట్ ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉంది, నెక్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని చుట్టూ కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ చాలా ఎక్కువ ఇచ్చేసాడు, 7.5 8 ఇంచెస్ వరకు ఉంది. ఫ్రంట్ పార్ట్ ఇంత నెక్ డీప్ ఎక్కువైంది అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్. మన నెక్ డీప్ 6 ఇంచెస్ మాత్రమే ఉంది, ఇక్కడ నెక్ డీప్ 7, 7.5 ఇంచెస్ వరకు ఉంది. పైన వర్క్ కట్ అయినా పర్వాలేదు, నెక్ డీప్ మాత్రం 6 ఇంచెసే రావాలి. ఫ్రంట్ నెక్ కదా, అందువల్ల బ్యాక్ పార్ట్ నెక్ ఏమో కరెక్ట్గా ఉంది, పైన వర్క్ కొంచెం పోయినా పర్వాలేదు కానీ నెక్ డీప్ కరెక్ట్గా వచ్చేలా ఇలా ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా ప్లేస్ చేసి పైన వర్క్ అయితే కొంచెం కట్ అయిపోతుంది, నెక్ డీప్ మాత్రం 6 ఇంచెస్కే రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను. ఇక్కడ షేప్ బెల్ట్కి క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మిగిలిన క్లాత్లో ఇలా షేప్ బెల్ట్ని కట్ చేశాను. మిగిలిన ఈ క్లాత్లోనే మనం షేప్ బెల్ట్ ఒక 2-3 లేయర్స్ వేసుకొని షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చు. అలాగే డోరీని, లత్కన్స్ని కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్, అర్జెంటుగా డెలివరీ చేయాల్సి ఉంది, అందువల్ల నేను స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయట్లేదు. అందులో ఈ వీడియో పోస్ట్ చేయాలి అంటే కట్ వర్క్ కదా, చాలా టైం టేకెన్ అనమాట. అందువల్ల నేనైతే స్టిచ్ చేసేసాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను, చూసారా. ఫ్రంట్ పార్ట్ స్కాలప్ నెక్ అయితే ఇలా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఉంది. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఇలా ఇచ్చాను. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వస్తుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, చెస్ట్ తక్కువ కదా అని షేప్ బెల్ట్ పైకి వెళ్ళేలా అస్సలు స్టిచ్ చేయకూడదు. షేప్ బెల్ట్ కరెక్ట్గా చెస్ట్ క్రింద మాత్రమే రావాలి.
ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చూసారా వర్క్ అనేది ఎంత నీట్గా ఉందో. అలాగే shoulder దగ్గర బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా స్టిచ్ అనేది స్ట్రైట్గా రావాలి. Scallops చూసారా, చిన్న చిన్న scallops అయినా కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేలా పేపర్ క్యాన్వాస్తో డిజైన్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి నేను రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. పేపర్ క్యాన్వాస్ లోపలికి వెళ్ళేలా స్టిచ్ వేశాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ బ్లౌజ్ ఈ శారీకి మ్యాచ్ అయిందా? మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.